హలో అండి, welcome to our channel. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. చెప్పడం లేట్ అయింది, తప్పుగా తీసుకోవద్దు. అందరు మంచిగా ఉండాలని, మీరు అనుకున్న కోరికలన్నీ ఈ సంవత్సరం నెరవేరాలని, హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు వీడియో చూద్దాం. కొంతమంది మగవాళ్ళు ఏం చేస్తారంటే ఆడవాళ్ళని విపరీతంగా కష్టపెడుతూ ఉంటారండి. వాళ్ళు వైఫ్ గురించి అస్సలు ఆలోచించారనమాట. మనం ఇలా మాట్లాడి ఇలా అన్నీ చేస్తే వాళ్ళు బాధపడతారే, వాళ్ళు మనుషులే కదా, ఇలా చెయ్యొచ్చా అని అస్సలు అంటే అస్సలు ఆలోచించరు. ఆలోచించకుండా విపరీతమైన కష్టాన్ని ఇస్తారు. చాలామంది ఉన్నారండి అలా సొసైటీలో. అలా ఇవ్వడం వలన అసలు ఏం జరిగిద్ది? ఎప్పుడైతే ఇంట్లో వైఫ్ని కష్టపెడతారో అలా కష్టపెట్టే వాళ్ళకి ఏం జరిగిద్ది అని ఈ వీడియో ద్వారా మనం చూడబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు, సరేనా? ఇప్పుడు వీడియో చూద్దాము. ఇలా marriage చేసుకుని ఒక అమ్మాయిని ఇంటికి తీసుకొస్తారండి. తీసుకొచ్చిన తర్వాత కొన్ని రోజులు పెళ్ళైన కొత్తల్లో అందరూ అలానే ఉంటారు. పోగపోగనే వీళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ, వైఫ్ అయినా సరే హస్బెండ్ అయినా సరే ఎలాంటి వాళ్ళని అట్లీస్ట్ 1 ఇయర్ అన్నా పట్టిద్దండి ఎలాంటి వాళ్ళని మనం తెలుసుకోవడానికి. అప్పట్లో బాగా మంచిగా చూసుకుంటారు వైఫ్ని. వాళ్ళు అనుకుంటారు, అబ్బా మన హస్బెండ్ ఎంత మంచివాడు, మనం ఏదో పుణ్యం చేసాం అందుకే ఇలా దొరికాడు అనుకుంటారు. పోగ పోగా వాళ్ళొక నిజ స్వరూపం, అసలు రూపం బయటపడిద్ది అనమాట. ఇంకా కొంచెం పాత అవ్వగానే, అంటే 1 ఇయర్ అయిపోయింది అనుకోండి, 1 ఇయర్ కూడా అక్కర్లా, 2 months 3 monthsలోనే స్టార్ట్ చేస్తారనమాట భార్యను బాధ పెట్టడం. ఇక్కడ కనుక ఆడపిల్లకి అమ్మ వాళ్ళ ఇంటి సపోర్ట్ లేదనుకోండి, విపరీతంగా ఇంకా ఎక్కువగా ట్రబుల్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఎక్కడికి వెళ్ళిద్ది, వాళ్ళ అమ్మోళ్ళ ఇల్లే డమ్మీ, ఏమీ లేదు, ఇంక ఇక్కడే పడి ఉండాలి, మనం ఏం చేసినా కూడా ఇక్కడే పడి ఉంటుంది అని చెప్పేసి ఇంకా బాధలు పెట్టడం స్టార్ట్ చేస్తారు. ఈ కొంతమంది ఏం చేస్తారంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్తారమ్మా హస్బెండ్ సరిలేడు, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నాడు, కష్టంగా ఉంది నాకంటే. అక్కడ ఏం చెబుతారమ్మా, నీ తర్వాత పిల్లలు ఉన్నారు, నీ తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళ చదువులు ఉన్నాయి, వాళ్ళకి మేము చూడాలి కదా, నిన్నే కూర్చోబెట్టుకొని చూడలేం కదా, కొంచెం అడ్జస్ట్ చేసుకోమ్మా అటు ఇటు ఉంటారు. మెల్లగా మంచి మాటలు చెప్పి మార్చుకో, వేరేం చేయగలం, మేము వచ్చి కూడా అడగలేము, ఎందుకంటే పెద్దగా మేమేమి ఇవ్వలేదు, అడిగినా కూడా ఏమన్నా అంటారు, నువ్వు అడ్జస్ట్ చేసుకొని పో అంటారు. కొంతమంది వీళ్ళని పెట్టుకొని చూసే ఇది కూడా ఉండదు. అలాంటప్పుడు ఆ అమ్మాయిలు ఏమనుకుంటారు, మనం పుట్టింటికి వెళ్ళినా కూడా ఏమీ దీనికి పరిష్కారం దొరకదు, సరే ఏం చేద్దాం మన తలరాత ఇలా ఉంది, ఇక్కడే పడి ఉందా అని చెప్పేసి గమ్మున ఉంటారు. కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళు తిడితే వీళ్ళు తిడతారు, వాళ్ళు పోట్లాడితే వీళ్ళు పోట్లాడతారు. ఇలా పోట్లాడడం వలన ఏం పరిష్కారం కూడా దొరకదు. ఇది వచ్చేసి బయట అందరికి వినిపిస్తుంది. మనం ఎప్పుడైతే వైఫ్ అండ్ హస్బెండ్ బాగా పెద్ద గొంతు వేసుకొని పోట్లాటంటే అంతే కదా, పోట్లాడుకుంటామో ఇది నలుగురికి, మన ఇంటి లోపల ఉండే విషయం నలుగురికి తెలిసిపోయింది. సరే తెలిసిపోయింది, హస్బెండ్ మారుతాడంటే మారడు. మారేవాడైతే ఇలా అన్నీ ఎందుకు చేస్తాడు? చెయ్యడు కదా, మారడు. ఇంకొంతమంది చూసారంటే తాగేసి వచ్చేసి ఎలా పడితే అలా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు మనుషులే కదండి, ఎన్నని భరిస్తారు? ఇలా మాట్లాడతారు. వీళ్ళు వచ్చి పక్కన వాళ్ళని మాట్లాడతారా, చుట్టాలని మాట్లాడతారా? ఎవరిని మాట్లాడరు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళని కూడా మాట్లాడరు. ఎవరిని అంటే వైఫ్నే మాట్లాడతారు. అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది ఎవరిని తిట్టాలి, ఎవరిని తిట్టకూడదు అనేది తెలుస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళమ్మ వాడు ఏదో డ్రింక్ చేసి వచ్చి అరుస్తున్నాడు పట్టించుకోక, రేపు మామూలుగా అయిపోతాడు. డ్రింక్ చేశాడు, నిన్ను తిట్టడం లేదు కదా, వాళ్ళ నాన్న తిట్టడం లేదు కదా, వైఫ్ని మాత్రం తిడుతున్నాడంటే అక్కడ అతనికి తెలుస్తుంది వీళ్ళనే తిట్టాలి, వీళ్ళందరినీ తిట్టకూడదు ఊరుకోరని తెలుస్తుంది. అప్పుడు తెలిసే తిడుతున్నాడు. ఇది ఒక సాకు అనమాట. మరుసటి రోజు అలానమ్మా ఏదో తెలియకుండా తిట్టాను, కాదు కావాలనే తిట్టాడు. సరే మనం గొడవ పెట్టుకున్నాం అనుకోండి, ఇది బయటకు తెలిసిపోయింది, ఇప్పుడు కామ్గా ఉంది, దీనివల్ల ఎటువంటి పరిష్కారం లేదు, ఏమీ దొరకదు. మన అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ వాళ్ళు కూడా ఎవరు వచ్చి అడగరు. ఇలాంటప్పుడు ఈ అమ్మాయి ఏం చేస్తుంది? మనం అరిచినా లాభం లేదు, పోట్లాడినా లాభం లేదు. సరే కొన్ని రోజులు ఓపిక పెట్టి చూద్దామని మౌనంగా ఉండటం స్టార్ట్ చేసిద్ది అనమాట. ఎంతో చెప్పిద్ది, అయినా కూడా వినడు. అతనికి అవసరం వచ్చినప్పుడు మాత్రం మంచిగా మాట్లాడతాడు, అమ్మ బొమ్మ అని చెప్పేసి. మళ్ళీ అంటే ఇప్పుడు డబ్బులు కావాలనుకోండి, లేకపోతే ఇతనికి అవసరం వచ్చింది, ఒకళ్ళ దగ్గర అప్పు తీసుకున్నాడు, తీర్చలేకపోతున్నాడు. అప్పుడు ఈ అమ్మాయి దగ్గర ఒక చైన్ ఉంది, అది తీసుకోవడానికి ఆమె దగ్గర మంచిగా మాట్లాడతాడు 2-3 రోజులు. తీసుకొని ఆ చైన్ పెట్టేసి ఆ డబ్బు అప్పు ఇచ్చేస్తాడు. ఇప్పి ఏమేమనుకుంటుంది, మారిపోయాడు, మంచిగా మాట్లాడుతున్నాడు మన హస్బెండ్ అని చెప్పి ఇస్తుంది. అది అప్పు తీర్చగానే మళ్ళీ మామూలుగా యాజ్ యూజువల్ మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు. ఇలా ఎన్ని రోజులు ఏమారిపోతారు? ఒకసారి, 2 సార్లు, 3 సార్లు చూస్తారు. పదే పదే నువ్వు ఇలానే బిహేవ్ చేస్తే ఇది నిజమైన ప్రేమ కాదు, వాళ్ళ అవసరానికి మనల్ని యూజ్ చేసుకోవడం కోసం మంచిగా మాట్లాడుతున్నారు, నటిస్తున్నారు అని తెలిసిపోయింది. ఇంకా ఏమీ లాభం లేదు, మనం ఇతనితో మాట్లాడడం వల్ల ప్రయోజనం లేదని తెలుసుకున్న వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే, మనం మన లైఫ్ని చూసుకుందాం, ఇతని గురించి ఆలోచించడం ఆపేద్దాం, వేస్ట్ ఆలోచించడం, అతను మారడు. అలాంటప్పుడు మన సెల్ఫ్ రెస్పెక్ట్ని ఎన్ని రోజులు మనం ఇది చేసుకుంటాం? మనం ఏమన్నా చేద్దాం, ఏదన్నా చదువుకోవాలా చదువుకుందాం, లేకపోతే ఏమన్నా చెయ్యాలా చేద్దాం అని చెప్పేసి వాళ్ళ లైఫ్ని ఎలా మంచిగా డెవలప్ చేసుకోవాలో ఆలోచించి వీళ్ళు అటువైపు వెళ్తారు. ఇంకా ఇతను కంప్లీట్గా మనసులో నుంచి తీసేశారు, ఆ ఇంట్లోనే ఉంటున్నారు ప్రశాంతంగా, పట్టించుకోకుండా, ఎన్నన్నా వాక్కో సమాధానం ఇవ్వకుండా. సమాధానం ఇస్తేనే కదా బదులుకు బదులు గొడవలు అవుతాయి, మనల్ని ఇంకా ఏడ్పించాలి. ఎప్పుడైతే మీరు అతనితో ఈక్వల్గా మాట్లాడడం స్టార్ట్ చేస్తారో వీళ్ళకి ఈ గేమ్ వచ్చి చాలా బాగా నచ్చిద్దండి కొంతమంది మగవాళ్ళకి.
ఇలా చేస్తే ఏడ్చిద్ది. ఏడ్చారనుకోండి, వీళ్ళని ఎక్కడెక్కడ కొడితే ఏడుస్తారని తెలిసి పెట్టుకొని కావాలనే మన వీక్నెస్ని తెలుసుకొని అక్కడ కొడతారు. అప్పుడు మనం ఏం చేస్తాం, కూర్చొని ఏడుస్తూ ఉంటాం. ఇలా ఏడవడం వల్ల మనకేమన్నా లాభం ఉందా? ఏమీ లేదు. లైఫ్ లాంగ్ ఇలా ఏడుస్తూ తిట్లు తింటూ కూర్చొనే ఉండాలి. వద్దు, ఇలాంటి లైఫ్ వద్దు మనకి అని చెప్పేసి ఆలోచించి కొంతమంది ఆడవాళ్ళు వాళ్ళని డెవలప్ చేసుకుంటారు. ఈ marriage లైఫ్ అనేది అలా పక్కన పెడదాం. ఇంట్లోనే ఉన్నాం, పిల్లల కోసమన్నా మనం ఉండాలి. మనకి కొంతమంది మంచి జాబ్ ఉందనుకోండి, చీచి ఇలాంటి వాళ్ళ దగ్గర మనం ఎందుకు ఉంటాం, వెళ్ళిపోదామని వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. కొంతమంది వద్దు, ఇక్కడే ఉండి మన పని మనం చూసుకుందామని అస్సలు పట్టించుకోవడమే మానేస్తారు. ఇంతకుముందు కొంచెం మాట్లాడేవాళ్ళు, ఇప్పుడు అది కూడా మాట్లాడట్లా. ఇతను గమనిస్తున్నాడు, ఏమైంది ఈ మధ్య మనం ఏమన్నా కూడా పట్టించుకోవడంలా, అసలు మన లెక్కే చేయడం లేదే, ఏమైంది అని. అంటే ఇప్పుడు ఇతను ఆడే గేమ్లో ఇంట్రెస్ట్ లేకుండా పోయింది. ఇంతకుముందు అడిగేవాళ్ళు ఇప్పుడు అడగడంలా. వాళ్ళు ఏమనుకున్నారు, వాళ్ళు మారిపోయారు, వీడు ఎతులు మారడు హస్బెండ్ అనేవాడు, మనం మారదామని చెప్పేసి వాళ్ళు మారిపోయి వాళ్ళ లైఫ్ని ఎలా మంచిగా తీసుకెళ్ళాలని చెప్పేసి కొన్ని కోర్సులు నేర్చుకోవటం, ఒక జాబ్కి వెళ్ళడం. ఇంట్లో ఉంటేనే కదా గొడవ, పొద్దున వెళ్ళామా సాయంత్రం వచ్చామా ఏదో తిన్నాం పడుకుందాం, మన పనులు మనం చూసుకుందాం. ఒకే ఇంట్లో ఉన్నా కూడా పట్టించుకోలేదన్నమాట. ఇలా ఎప్పుడైతే మీరు అవాయిడ్ చేయడం స్టార్ట్ చేస్తారో వాళ్ళు వచ్చి కొంచెం ఇటు రావడానికి ట్రై చేస్తారు. పట్టించుకోవట్లా, మన మర్యాద ఇవ్వట్లా, మన మీద ఉన్నదంతా పోయేసింది, కామ్గా ఉంది, తన పని తను చేసుకుంటుంది, ఇలా అయితే ఎలా, ఏం చేసాం మనం అని కొంచెం ఆలోచించడానికి కొంతమంది మారడానికి కూడా ఇక్కడ ఛాన్స్ ఉందన్నమాట. వైఫ్ని కష్టపెట్టేవాళ్ళు. ఇలా వైఫ్ని కష్టపెట్టకూడదు. ఏమవుతుంది వైఫ్ని కష్టపెడితే అనేది చూద్దాం. ఏమవుతుంది, ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు ఏడుస్తారో, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని తీసుకొచ్చాం, ఆ అమ్మాయి వచ్చి మన ఇంటికి వచ్చిన మహాలక్ష్మి. మహాలక్ష్మిని మనం మంచిగా చూసుకుంటే మంచిగా సంపదలు పెరుగుతాయి, ప్రశాంతత ఉంటుంది, మంచిగా ఉంటుంది మన ఫ్యామిలీ. ఎప్పుడైతే ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి టార్చర్ చేస్తూ ఏడిపిస్తావో అక్కడే నీ పతనం అనేది స్టార్ట్ అయిపోయింది. నీ పతనానికి నువ్వే దారి వెతుక్కున్నావు అనమాట. అమ్మాయి వచ్చింది నీతో గొడవలు పెట్టుకొని ఏడవడానికా? కాదు కదా. నీకు ఎవరు దొరక్క ఒక అమ్మాయిని తెచ్చుకొని ఆ అమ్మాయిని పెట్టుకొని ఏడిపిస్తూ ఉన్నావా? దానికి తగిన పనిష్మెంట్ ఏదనేది ఉంటుందండి. ఇంట్లో ఏ ఆడవాళ్ళు ఏడవకూడదని చెప్తారు. ఏడుస్తే ఆ మగవాడు పైకి రాలేడు. నువ్వు ఎన్ని రోజులు ఏడిపించావో దానికి తగినట్లుగా భగవంతుడు నీకు శిక్ష విధిస్తాడు. తప్పకుండా ఉందండి, ఇది నిజం అనమాట, అక్షరాల నిజం అనమాట. ఏ ఇంట్లో అయితే వైఫ్ని ఏడిపించి నానా హింసలు పెడతారో దానికి 10 రెట్లు 100 రెట్లు బాధని అనుభవించే అవ్వాలి. నీ లైఫ్ ముగించే లోపు నువ్వు అన్ని కష్టాలు పడాల్సిందే. అప్పుడు అనుకుంటాడు, ఓ ఆ రోజు మన భార్యని ఎన్ని కష్టాలు ఇబ్బందులు పెట్టామే, ఆ పాపమే మనకు తగిలిందా, ఎప్పుడు చూసినా ఏడ్పించామే, పాపం ఎంతో నెమ్మదిగా ప్రశాంతతతో మనల్ని భరించింది, మనకు ఎదురు చెప్పకుండా తనలో తను ఏడ్చుకుంటూ కుమిలిపోతూ ఉంది. అదన్నీ చాలామంది చెబుతారు, నువ్వు అప్పుడు నీ భార్యను కష్టపెట్టావు కదా, ఆ పాపం ఇప్పుడు నీకు తగిలింది.
ఇది నిజం అండి, అక్షరాల నిజం అనమాట. అందుకని వైఫ్ని కష్టపెట్టకండి, మంచిగా చూసుకోండి. మీరు 5 సంపాదిస్తున్నారా 10 సంపాదిస్తున్నారా అక్కడ అది కాదు మ్యాటర్. ఎక్కువే సంపాదించాలని లేదు. మీరు సంపాదించే దాంట్లో మీ వైఫ్ని మంచిగా చూసుకున్నారు అనుకోండి, అమ్మాయి సంతోషంగా ఉంటుంది. అప్పుడు నీ ఇల్లు అనేది సుఖశాంతులతో సంపదలతో విరజిల్లుతూ ఉంటుంది. నీకు తెలియకుండా నీకు అన్నీ మంచిగా జరగడం స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఏడుస్తే ఏముంది, పొద్దున్న లేచిన దగ్గర నుంచి నైట్ వరకు ఏడుస్తుంది అనుకోండి వైఫ్ అని ఆవిడ, అక్కడ నీకు ఎలా మంచి జరిగిద్ది? ఉన్నది కూడా పోయిద్ది, కానీ ఇంకా నీకు మంచి అక్కడ జరిగిద్ది. బయట నుంచి ఎలాంటి సంపదలు రావు, ఎలాంటి సంతోషం రాదు. ఇది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. ఇంతకుముందు కాలంలో తల్లిదండ్రులు చెప్పేవాళ్ళు, అరే భార్యను బాగా చూసుకోరా, మహాలక్ష్మి, ఏడిపించకూడదు, ఏడిపిస్తే మనం నాశనం అయిపోతాం, ఆ ఇల్లు బాగోదు, మంచిగా చూసుకో అని చెప్తారు. ఈ రోజుల్లో ఎవరు చెప్తున్నారు అంత పెద్దగా చెప్పడానికి? వినట్లేరా, పంపించరా ఇలా అనేవాళ్ళు కూడా ఉన్నారు. అత్తగారైనా మామగారైనా కోడలైనా ఎవరైనా, కోడలు ఆ వచ్చిన భార్య కూడా భర్తని కొంతమంది మెతగ్గా ఉంటారు, వాళ్ళని ఏడిపించకూడదు. ఏడిపించినా నీకు పాపమే, ఎవరు చేస్తారో వాళ్ళకే పాపం. అందుకని ఎవరైనా సరే ఎవరిని ఏడిపించాలనే ఉద్దేశంతో ఉండకూడదు. భార్యని బాగా చూసుకోండి మీకున్న దాంట్లోనే సంతోషంగా, అప్పుడు మీ ఇల్లు సుఖశాంతులతో ఉంటుంది. ఇలా అన్నీ చాలామంది జరుగుతుందండి, మనం వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. ఎంత డౌరీ తెచ్చినా ఎంత తెచ్చినా కూడా ఏదో ఒకటి చాలలేదని చెప్పేసి రాచి రంపాన పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు కదా. ఒక మనిషి ఎదుటి మనిషికి మనం ఎలానో తను అలానే, తన యొక్క వ్యక్తిత్వానికి రెస్పెక్ట్ ఇవ్వండి, తన్ని మంచిగా చూసుకోండి. మీరు నగలు నట్లు కొనిపోయినా పర్వాలా, ఉన్న దాంట్లో మంచిగా చూసుకున్నారనుకోండి మంచిగా ఉంటుంది. అంతేగాని ఆ అమ్మాయి యొక్క ఇది అర్థం చేసుకోకుండా మన ఇంటికి ఏమైనా బానిసలాగా వచ్చిందా తను, మనం పెట్టిన బాధలని పడ్డానికి ఎవ్వరు బానిసలు కాదు ఎవరికి. అందుకని దయచేసి ఇలాంటి తప్పులు చెయ్యకండి. చేశారంటే ఏమేం జరిగిద్ది నేను చెప్పాను. ఒకటి భార్య బాగా చదువుకొని, లేకపోతే ఏమన్నా చేసి సంపాదించడం స్టార్ట్ చేసి మిమ్మల్ని అవాయిడ్ చేసేసిద్ది. అక్కడ మీ మర్యాద కొయ్యేసింది, మీకు ఇంకా మర్యాద ఇవ్వదు. వన్స్ కోల్పోయారంటే రాదా మర్యాద, సరేనా. ఇంకొకటి వచ్చి ఇలా పరోక్షంగా ప్రత్యక్షంగా పరోక్షంగా మనకు పాపం అనేది వచ్చేసి మనల్ని ఎదగనీయకుండా చేసేది. ఆ పాపం ఎన్ని రోజులు ఉన్నా వదలదు. ఒక్క కంటిలోంచి ఒక్క చుక్క నీళ్లు పడినా కూడా దానికి మనం సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అందుకని అందరు చూసి జాగ్రత్తగా మసులుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి ముందు ముందు. అందుకని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.